నమస్తే friends, welcome to A.R.K. Talks. పందెపు కోళ్ళ దొంగతనాలు ఉభయ గోదావరి జిల్లాల్లో అంతకంతకు పెరుగుతూ ఆ కోళ్లను పెంచేవారికి చుక్కలు చూపిస్తున్నాయి. ఎన్నో నిద్రలేని రాత్రులు ఇస్తున్నాయి. ఎంతో ఖర్చు పెట్టి కొన్ని నెలలుగా తాము తిన్నా తినకపోయినా సరే వాటికి మాత్రం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, కైమా ఇట్లా ఎన్నెన్నో పెడుతూ చక్కగా బలిష్టంగా తయారు చేసి కరెక్ట్గా సంక్రాంతి సీజన్ వచ్చే నాటికి బ్రహ్మాండంగా తయారు చేసి వాటికి స్వయంగా తాము పందాలు వేయటమో లేదా ఇతర పందాల రాయులకు అమ్మటమో చేసే చాలామంది ఈ పందెపు కోళ్ళను ఎత్తుకెళ్ళిపోయే వారితో నానా తంటాలు పడుతున్నారు, తీవ్రంగా నష్టపోతున్నారు. ఎందుకంటే పందెపు కోళ్ళు అంటే మనందరికీ కూడా తెలుసు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి జిల్లాలు, వాటిలో కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎంత ప్రసిద్ధి చెందిందో వేరే చెప్పనక్కర్లేదు. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, అలాగే చూస్తే కోడి పందాలు చూడాలి అన్నంత రీతిలో ఉమ్మడి పాత పశ్చిమ గోదావరి జిల్లా వాసులందరూ కూడా ఎంతోమంది అత్యధికులు ఈ కోడి పందాలను ఎంతో ప్రాణప్రదంగా ప్రేమిస్తూ ఉంటారు. సంక్రాంతి వచ్చిందంటే దానికి కొన్ని నెలల ముందు నుంచే వారి హడావుడి మొదలవుతుంది. చాలా చోట్ల ఇంత భారీ ఎత్తున ఎక్కడ కనివిని ఎరుగని విధంగా జరుగుతాయి కాబట్టి ఇది పెద్ద ఒలింపిక్స్ లేదా ఏషియన్ గేమ్స్ జరుగుతున్నంత స్థాయిలో ఎక్కడెక్కడ బరువులు ఏర్పాటు చేయటం, వారిని పర్యవేక్షించటం, ఇది సాంప్రదాయం అన్నట్టుగా ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా అక్కడ పొలోమంట పోవటం, అవి చూడటానికి పందాలు కాయటానికి హెలికాప్టర్లో ఒక ఆవిడ వచ్చిందనో లేకపోతే ఇంకెక్కడి నుంచి ఎంతమంది వచ్చారనో, ఇన్ని విదేశీ కార్లు వచ్చాయనో, ఇవన్నీ మనం రోజు ప్రతి సంవత్సరం చూసేవే. ఎప్పటికప్పుడు పోలీసు హడావుడి చేయటం, పందాలు జరగనిపోవని అదాలు జరగటం, ఎవరి వాటా వారికి వెళ్ళటం, అంతా కామ్గా ఉండటం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఇదంతా నాణ్యానికి ఒకవైపు అయితే మరోవైపు ఏంటంటే ఈ పందాలకి ఇంత భారీ ఎత్తున ఇన్ని వేల సంఖ్యలో జరిగే పందాలకు ఎన్నో వేల పందెం కూడా అవసరం. వీటన్నిటి పెంచడం చాలామందికి ఉభయ గోదావరి జిల్లాలో చాలామందికి ప్రధాన జీవనాధారం, కొందరికైతే ప్యాషన్. చెప్పాలంటే ఇక్కడ కుక్కుట శాస్త్రం అనేది ఒకటి, కోళ్ళకు సంబంధించిన ఒక కుక్కుట శాస్త్రం అనే శాస్త్రమే ఉందంటారు. అదేంటంటే ఏ జాతి పుంజు, దానికి లక్షణాలు బట్టి బలిష్టమైంది, ఏది ఎక్కువ పందాలు కొడుతుంది, ఏది పారిపోతుంది, ఏది చచ్చిపోయేదాకా కూడా పోరాడుతుంది, కాలు లేకపోతే రెక్క తెగినా సరే, ఇట్లా ఇవన్నీ కూడా కుక్కుట శాస్త్రంలో ఉంటాయని ప్రతీతి. ఇలా ఈ శాస్త్రం చదివిన వారు కూడా కొంతమంది గ్రామాల్లో ఉన్నారని, వారు చెప్పింది వేదమని, కోడి పందాలకు సంబంధించి వారు చెప్పారంటే జరిగి తీరుతుందని చాలామంది నమ్ముతుంటారు. సరే, ఇవన్నీ ఒకటి వేరే విషయం. ఇప్పుడు విషయానికి వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో పెంచుతున్న కోళ్ళలో చాలా పందెపు కోళ్ళలో చాలామంది చాలా కోళ్ళు రాత్రి రాత్రి మాయమైపోతున్నాయి గత కొన్ని నెలలుగా.
ఎంతో ప్రేమగా, ఎంతో శ్రద్ధగా మనుషులు పెట్టి మరీ వాటిని పెంచే, వాటిని పోషించే, వాటితో ఎక్సర్సైజులు, ఈత కొట్టించటాలు, ఇట్లా డాక్టర్లు చూపించడాలు, వెటర్నరీ డాక్టర్లు తీసుకొచ్చి దానికి వ్యాక్సిన్లు వేయించటాలు, ఇవన్నీ కూడా తమ పిల్లల్ని కూడా అంతగా ప్రేమిస్తారో లేదు కానీ కోడి పిల్లలుగా ఉన్న దగ్గర నుంచి వాటిని పందె పుంజులుగా, భారీ బాహుబలుగానో లేకపోతే బ్రహ్మాండమైన యుద్ధయోధులుగానో తయారు చేయడానికి చాలామంది పడే శ్రమను చూస్తుంటే కొత్త వారికి కొంత ఆశ్చర్యం కలుగుతుంది. పందెపు కోళ్ళ గురించి తెలిసిన వారికి అయితే ముచ్చట కలుగుతుంది. ఇలాంటి పందెపు కోళ్ళు ఇంత శ్రద్ధగా వారు ప్రాణప్రదంగా పెంచుకుంటున్న పందెపు కోళ్ళు రాత్రి దాకా గంపల్లో ఉండో లేకపోతే ప్రత్యేకంగా ఏర్పడేసిన బరుల్లో ఉండే కోడి కోళ్ళు పొద్దునే లేకపోయేసరికి వారందరూ గుండెలు బాదుకుంటున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా 100కు పైగా పందెపు కోళ్ళు ఈ మధ్యకాలంలో దొంగల పాలయ్యాయి. 20 వేలతో మొదలై 3 లక్షల పైగా కూడా విలువ చేసే పందెపు కోళ్ళు ఎన్నో. ఇంత ధర అయినప్పటికీ కూడా వాటిని కొనేందుకు, వారికి ఖచ్చితంగా గెలుస్తున్న నమ్మకం ఉంటే వాటికి ఎన్ని లక్షలు పెట్టేందుకు సిద్ధపడేవారు కోకొల్లలు. ఇట్లా ఈ నేపథ్యంలో పందెపు కోళ్ళకు ఉన్న విపరీతమైన డిమాండ్ను, ఈ గిరాకీని, అంతకంతకు ఏదో గతంలో పశ్చిమ గోదావరి జిల్లా ఈ చుట్టుపక్కల మాత్రమే పరిమితమైన కోళ్ల పందాలు ఇప్పుడు క్రమంగా అన్ని జిల్లాలకు, విజయవాడ లాంటి ఊళ్ళలో శివార్లకు ఇట్లా ప్రతి చోటకి విస్తరిస్తున్న నేపథ్యంలో పందెపు కోళ్ళకు డిమాండ్ విపరీతంగా పెరిగింది. షార్ట్కట్గా కొంతమంది దొంగలు ఏదో బాగుందని చెప్పి సైడ్ బిజినెస్గా ఈ కోళ్ళను ఎత్తుకెళ్ళిపోవటం, వాటిని ఇతర జిల్లాల్లో దూరంగా ఉన్న జిల్లాలో అమ్ముకోవటం పెద్ద పనిగా పెట్టుకున్నారు. ఇందుకు వారు చేస్తున్న సాహసాలు కూడా చెప్పుకోదగినవి, దుస్సాహసాలు. కొంతమంది వీళ్ళు దొంగల బారిన పడలేక సీసీ కెమెరాలు పెట్టి, కుక్కలను కాపలా పెట్టి, కాపల మనుషులుగా ఉంచితే వాటిని కూడా ఏమార్చి, కాపలా వాళ్ళు కూడా బెదిరించి ఇట్లా వాటిని ఎత్తుకుపోతున్న సంఘటనలు పందెపు కోళ్ళను పెంచే పెంపకందారులకు కంటి మీద కునుకు రానివ్వటం లేదు. పోలీసు కూడా ఈ విషయంపై అంతగా శ్రద్ధ చూపించలేదు అనిపిస్తుంది. దీంతో వారు ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే, కాపలాదారులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా తాము కూడా స్వయంగా కంటికి రెప్ప వేయకుండా పందెపు కోళ్ళను కాపాడుకుంటూ ఎలాగోలా సంక్రాంతి ఎలాగో వచ్చేస్తుంది కాబట్టి, పందాలు మొదలవుతాయి కాబట్టి వాటి అప్పటి వరకు వాటిని సంరక్షించుకుని ఎలాగోలా ఈ గండాన్ని గట్టెక్కితే చాలన్న భావనలో పాత పశ్చిమ గోదావరి జిల్లాలోని చాలామంది కోళ్ళ పెంపకందారులు అలా క్షణమొక యుగంగా గడుపుతున్నారు.